యముడి యొక్క మనకి యమలోకం, యమలోకంలో ఇతను ఈ బాలుడు ఎంటర్ అవ్వటము, ఆ విశేషాలన్నీ వస్తాయన్నమాట. అయితే యమలోకానికి వెళ్ళిన తర్వాత పాపం ఈ ఇతను ఈ బాలుడు వెళ్ళి అక్కడికి యమలోకానికి ఎట్లా వెళ్ళాడు? మనం మనం వెళ్ళగలమా అట్లా? మన ఇష్టమైనప్పుడు మనం యమలోకానికి వెళ్ళిపోగలమా? Is it possible? కాదు. అదివరకు రోజుల్లో ఏంటంటే పరకాయ ప్రవేశం. పరకాయ ప్రవేశం అంటే ఏంటి? స్వేచ్ఛ పరకాయ ప్రవేశం అని, లేకపోతే స్వేచ్ఛ మరణము అని చెప్పి మనుషులు ఒక సాధన చేసి, అంటే వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు శరీరాన్ని త్యజించి మళ్ళీ ఆ శరీరానికి వచ్చేటటువంటి ఉపాయాన్ని వాళ్ళు ఎంచుకునేవాళ్ళు. ఎంచుకోవటం ఎలా కుదురుతుంది మనకి? సరే, మనకి ఇప్పుడు మాండూక్య ఉపనిషత్తులో చెప్పినట్టుగా ఏంటంటే అందులో జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థని దాటి తురీయాన్ని ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడు అమృతతత్వాన్ని పొందుతున్నాడు. వాడు మళ్ళీ ఈ భూ ఈ భూమి భూలోకానికి మళ్ళీ మనిషిగా రాడు వాడు అని చెప్పేసి ఈ మాండూక్య ఉపనిషత్తు మనకి చెప్పింది. జాగ్రత్త జాగ్రత్త స్థితి జాగ్రత్త స్థితి యొక్క విశేషాన్ని, అట్లాగే స్వప్న స్థితి యొక్క అర్థాన్ని, అట్లాగే జాగ్రత్త సుషుప్తి యొక్క అర్థాన్ని ఎవడైతే సరిగ్గా ఆకళింపు చేసుకుంటాడో, ఈ మూడిటిని బ బతికి ఉన్నప్పుడే, త శరీరంతో ఉన్నప్పుడే ఎవడైతే తెలుసుకుంటాడో, అంటే ఏంటి, జాగ్రత్తలో నేను ఉన్నాను, జాగ్రత్తలో ఉన్నప్పుడు ఇది మెల్లమెల్లగా నేను స్వప్నావస్థకి వెళ్ళినప్పుడు ఈ జాగ్రత్త స్థితి ఎట్లా మాయమైపోతుందో గమనించాలి, ఇదంతా ఎట్లా అబద్ధమవుతోందో గమనించాలి. అట్లాగే స్వప్నావస్థలో కాన్షియస్గా, కాన్షియస్గా అంటే ఏంటి, నీవు ఒక విధమైనటువంటి అవేర్నెస్, దాన్ని తెలుగులో ఏమంటామంటే ఒక విధ ఎగ్జాక్ట్లీ ఒక విధమైనటువంటి స్పృహతోటి స్వప్నావస్థ నుంచి దాటుకుని మనం ఎలా సుషుప్తిలోకి మనం మెల్లగా అడుగుడుతున్నామో గమనించుకోవాలి మనం. ఇవన్నీ కూడా ఎప్పుడు గమనించగలం మనం? ఒక సాక్షిభూతంగా శరీరంలో జరిగేటటువంటి అన్ని మార్పులని ఒక సాక్షిభూతంగా గమనించినప్పుడు. అంటే దీర్ఘ నిద్రలోకి వెళ్ళిపోయామనుకో, దీర్ఘ నిద్రలోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ మనము గమనించలేమన్నమాట. అట్లాగే మనం ది సుషుప్తి అవస్థలో అంటే మన శరీర ధ్యాసని ఎట్లా కోల్పోతున్నామో కూడా గమనించగలగాలి. గమనించగలిగినప్పుడు ఈ మూడు అవస్థలని మనిషి దాటి అతను ఈ శరీరంలోనే తన ఇష్టం వచ్చినట్టు సంచరించేటటువంటి, అంటే వాళ్ళ జీవితాన్ని దీనికోసం వెచ్చించారు. మనలాగా జీవితాన్ని మనం దేనికోసం వెచ్చిస్తున్నాం? మనం దేనికోసం? పొట్టతిప్పల కోసం వెచ్చించుకుంటున్నాం మనం అంతా జీవితాన్ని దానికోసం పెట్టుకున్నాం. వాళ్ళు అట్లా దానికోసం పెట్టలేదు. ఈ మృత్యువుని దాటిన తర్వాత, ఈ మృత్యువు తర్వాత ఏమొస్తు ఏం రాబోతుంది, అందుకే కదా భగవద్గీత రాశాడు, వాసాంసి జీర్ణాన్ని యథావిహాయ నవాని గృహ్ణాతి నవాని దేహి. నీకు శరీరము జీర్ణవస్త్రంలాగా ఒక శరీరం తర్వాత ఇంకోటి వస్తుంది అంటున్నాడు.
పాతబడిపోయిన చీర ఎలాగ తీసేసి నువ్వు కొత్త చీర కట్టుకుంటున్నావో ఎట్లా చెప్పగలిగాడు ఆయన అంటే ఆ మరణావస్థని వాళ్ళు ముందరే తెలుసుకుంటారనమాట. సో ఇక్కడ కూడా ఇతని నచికేతుడు ఏంటంటే స్థిర నిర్ణయానికి వచ్చేసాడు. ఓకే, ఇప్పుడు నేను నా జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలని దాటి నేను ఇప్పుడు మెల్లగా సూక్ష్మ శరీరంతో యమలోకానికి వెళ్ళాలి. అయితే సూక్ష్మ శరీరం, ఇతని సూక్ష్మ శరీరం కూడా మన సూక్ష్మ శరీరం ఎలా ఉంటుంది? మన సూక్ష్మ శరీరం ఏంటంటే అనేక వాసనలతో కూడి ఉంటుంది. వాసనలతో కూడి అంటే ఇది పొందాలి అది పొందాలి అనే తపనలు మనకి ఇంకా అందులో ఉంటాయి. ఇతని సూక్ష్మ శరీరం ఏమిటి అసలు? ఒక ఆబ్జెక్టివ్. ఆబ్జెక్టివ్ ఏంటంటే తండ్రికి ఒక విధమైనటువంటి సద్గతి కలిగించాలి అనేటటువంటి ఒక ఏకైక లక్ష్యంతో, ఆశ ఏకైక ఆశయంతో ఇతని సూక్ష్మ శరీరం రగిలిపోతుందన్నమాట. అంటే ఇహ ఈ దేహభ్రాంతి పూర్తిగా అతను వదిలేశాడు. ఈ శరీరం నాది కాదు, తండ్రి నన్ను అక్కడికి వెళ్ళిపోమన్నాడు. ఇంకా అంటే ఈ శరీరంతో ఉండి నేను ఆకలి దప్పిక మిగతా అన్ని కళ్యాణాలు లేకపోతే అన్ని వైభోగాలు అనుభవించే స్థితి ఇంకా నేను వదిలేయాలి, ఎందుకంటే తండ్రి వెళ్ళిపోమన్నాడు. కాబట్టి ఈ శరీరంతో మనం ఏంటి అన్ని రకాలు అనుభవించడానికే కదా మనం మనం ఎప్పుడు దీన్ని దాచుకుంటూ ఉంటాం. నాకు బాగాలేదు, నేను బాగున్నాను, నేను బట్టలు వేసుకోవాలి, నగలు వేసుకోవాలి, నాణ్యాలు వేసుకోవాలి, సుఖాలు అనుభవించాలి, పిల్లల్ని కనాలి, ఆస్తులను కూడబెట్టి, ఇటువంటి అనుభవాలన్నీ కావాలని ఈ మనం కావాలనుకుని ఈ శరీరాన్ని ఎప్పుడు గ్రూమ్ చేస్తూ ఉంటాం. గ్రూమ్ అంటే ఈ శరీరాన్ని ఎప్పుడు కూడా దానిని మంచిగా తయారు చే పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆరోగ్యం దేనికోసం కావాలనుకుంటున్నాం? ఆత్మజ్ఞానం కోసం ఆరోగ్యం కావాలనుకుంటున్నారా? కాదు, ఎవడో అది అడగటలా. చావకుండా ఎట్లా బతకాలండి? నిన్న ఒకళ్ళు వచ్చారు మన దగ్గరికి, ఇద్దరు దంపతులు వచ్చారు. అంటే అవుట్ ఆఫ్ the context అని చెప్పి కాదు, సరే ఏదో విషయంగా ఈ గోహత్యల గురించి, గోమాంసం తినటం గురించి, ఆ హిందువులు కూడా తింటున్నారు అది ఇదని అతను చెప్పుకొచ్చాడు. మన హిందువులు కూడా గోమాంసం తింటున్నారు, కళ్యాణి బిర్యానీ అని చెప్పి ఏవో పెట్టుకుని తింటూ ఉన్నారు, చాలా బాధగా ఉంది. కానీ గురువుగారు ఒక్క విషయం, మనం ఎక్కువగా ఈ కరోనా వల్ల అంతా హిందువులే చచ్చిపోతున్నారు, గోమాంసం తిన్న ముస్లిమ్స్ అందరూ గట్టిగా బాగుంటున్నారు, కాబట్టి గోమాంసం తినటం బెటరేనేమో. సో ఇటువంటి ఆలోచన అంటే ఈ ఉదర ఉదర పోషణార్థం కోసం అంటే మనం ఎంత నీచానికైనా ఎంత నీచానికైనా ఈ శరీరంతో అనుభవించటానికని మనం ఎంత నీచ నీచానికి దిగజారటానికైనా ఇష్టపడతాం కదా.
శరీరాన్ని కాపాడుకోవటానికి
ఇప్పుడు వీడు తండ్రి చావనంగానే టక్ వెళ్ళిపోయాడు అంతే, ఇంకా నాకు ఈ శరీరంతో పని లేదు, ఈ శరీరంతో నేను అనుభవించాల్సిన ఏం లేవని యమలోకానికి ప్రయాణం అయిపోయాడు. అట్లా మనం చేస్తామా? నెవర్. ఏంటంటే మనకి అసలు ఎప్పుడు కూడా శరీర ధ్యాస ఇరవై నాలుగు గంటలు ఈ శరీరంతో ఏదో అనుభవించాలి అనుభవించాలి అనేటువంటి తపన తప్పితే మనకు ఇంకోటి ఉండదు. సో అట్లా ఇక్కడ ఏం చేస్తున్నాడంటే వీడు అదివరకు యోగులు మునులు కూడా ఏంటంటే ఈ ఇప్పుడు మనకి మొన్న రమణ మహర్షి కథలలో గురువుగారు మీకు కథ కొండలో కొండలో రాజ్యం అని చెప్పి, రాజ్యం కొండలో లోకం కొండలో రాజ్యం అని ఒకటి కథ వినిపించారు మీకు.
లోకం కొండలో లోకం
అంటే ఏంటి, అట్లా నీ మనిషి మీ మనం ఇప్పుడు కూడా అది అనుభవించవచ్చు. నీ అంతరంగంలోకి లోపలికి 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 చొచ్చుకుపోయిన తర్వాత ఈ శరీర ధ్యాస అంతా పోయి ఒక విధమైనటువంటి దాన్ని నోటితో మనం ఆ అనుభవాన్ని చెప్పలేము. ఒక విధమైనటువంటి గాలిలో తేలుతున్నట్టుగా ఒక విధమైనటువంటి నీకు అరే మనం ఎక్కడా ఇంకా ఇక్కడ ఎక్కడా లేం కదా అనేటటువంటి ఒక ఫీలింగ్ మనకు, ఒక విధమైనటువంటి తన్మయత్వంతో కూడినటువంటి అదృశ్యతత్వం మనకి అర్థమవుతుంది. నిజంగా మీరు కనుక
స్థూల శరీరానికన్నా నువ్వు భిన్నంగా ఉన్నట్టుగా తెలిసిపోతుంది, అనుభవపడుతుంది.
ఉన్నట్టుగా నీకు అర్థమవుతుంది. యోగ ముందరిలోకి వెళితే, ముందుకు వెళితే అంటే మెల్లమెల్లగా దానిని క్షణం క్షణ క్షణ క్షణే నెమ్మదిగా లోపలికి తీసుకువెళ్ళినప్పుడు ఈ అనుభవంలోకి వస్తుంది. సో రమణ మహర్షి కూడా ఇదే అనుభవాన్ని పొందాడు. ఆయన బతికి ఉన్నప్పుడే మరణము యొక్క స్పృహ వచ్చిన తర్వాత అరే మరణం ఇట్లా ఉంటుంది కాబట్టి ఇంకా నేను ఈ బతుకు బతుకు అనేది అనవసరమైనటువంటి విషయం అని చెప్పి ఆయన నిర్ణ నిర్ణయానికి వచ్చి పూర్తిగా అతను వైరాగ్యం పొంది సన్యసించేసి అతను పూర్తిగా భగవంతుడికి అంకితమైపోయాడు. సో అట్లాగే ఈ బాలుడు ఇంత చిన్న వయసులో వాడికి పన్నెండు పన్నెండేళ్ళు లేదు, కేవలం ఉపనయనమైనటువంటి ఒక బ్రాహ్మణ దివ్య తేజస్సుతో కూడినటువంటి ఒక బ్రాహ్మణ కుమారుడు ఇంత చక్కటి నిర్ణయం తీసుకున్నాడు. శరీర ధ్యాసని పూర్తిగా వదిలేసి యమలోకానికి వెళ్ళిపోయాడు.